రీసెంట్గా వార్ టూ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఎన్టీఆర్ గారు కొంచెం వెరైటీగా మాట్లాడారు. అవి కూడా బాగా వైరల్ అయ్యాయి. నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఎందుకు అంత కోపం? ఇప్పుడు అభిమానులు ఇప్పుడు మీరు ఎప్పుడో కానీ కనబడరు, ఎందుకంటే ఎప్పుడో రీ రిలీజ్ ఫంక్షన్లకో ఎవరైనా మిమ్మల్ని గెస్ట్గా పిలిస్తే తప్ప మళ్ళీ మిమ్మల్ని చూడలేరు. మీ మీద అభిమానంతో ఏంటంటే కొంచెం ఎక్కువ చేస్తారు. దాన్ని మనం ఏంటంటే ఆ కాసేపు మనం సమన్వ సమన్వయం పాటిస్తే సరిపోద్ది, అలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ నేను ఉండనా, నేను వెళ్ళిపోతాను, నేను ఒక సెకండ్లో మైక్ ఇచ్చేసి వెళ్ళిపోగలను, మాట్లాడమంటారా వెళ్ళిపోమంటారా, ఏంటి సార్ ఇవన్నీ నాకు అర్థం కాదు. అభిమానులు ఎందుకు వస్తారు సార్? మీ మీ మీద అభిమానంతోనే కదా, వాళ్ళు లేకపోతే మీరు ఉంటారా? ఉండరు కదా. సో ఇప్పుడు మీ మీ సినిమాలకి ఫస్ట్ డే కలెక్షన్స్ రావాలన్నా, మీ సినిమాలు అద్భుతమైన హిట్ అవ్వాలన్నా అది వాళ్ళ చేతుల్లో ఉంటుంది, ఫ్లాప్ అవ్వాలన్నా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. అంటే సినిమా కావాలని కూడా ఫ్లాప్లు చేస్తున్నారు కదా, చెయ్యాలనుకుంటే చేయొచ్చు. సినిమా బాగున్నా చూడకుండా ఉంటారు. పెద్ద చూడ చూడ సినిమా చూడాలని రూల్ ఏం కాదు కదా, అది నెసెసిటీ కాదు కదా. చూ ఎంటర్టైన్మెంటే, కానీ ఆ ఎంటర్టైన్మెంట్ ఇది వరకు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ అనేది ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తుంది. ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్ ఉంది, టీవీలు ఉన్నాయి, మొబైల్ ఉన్నాయి. ఇది వరకు అంటే ఎంటర్టైన్మెంట్ చాలా తక్కువ. పాతకాలంలోకి వెళ్తే అసలు ఎంటర్టైన్మెంట్ అనేది లేదు. ఇప్పుడు అలా కాదు, ఎంటర్టైన్మెంట్ సినిమా కూడా వెంటనే వచ్చేస్తుంది ఓటీటీలో. సో అలాంటప్పుడు అభిమానులు వచ్చి మీ మీద ఇంట్రెస్ట్తో ప్రేమతో మీతో కొంచెం మాట్లాడతారు, అలాగే మాట్లాడతారు, కొంచెం ఎంజాయ్ చేస్తారు. వాళ్ళ ఎంజాయ్మెంట్ వేరు, మిమ్మల్ని చూసిన ఆనందం అది. కానీ నేను ఉండమంటారా, నన్ను వెళ్ళిపోమంటారా, ఎందుకు అంత కోపం? ఇదివరకు ఎప్పుడూ లేదు అంత కోపం మీకు. ఒకసారి అర్థం చేసుకోండి. అభిమానులుగా వాళ్ళని కాసేపే, మీరు ఎంతసేపు ఉంటారు మహా అయితే ఒక స్పీచ్ అనేది ఒక అరగంట ఇస్తారేమో, అరగంట అంతే నీ లైఫ్లో. మళ్ళీ నువ్వు ఎప్పుడో సినిమా రిలీజ్ చేస్తావు, అప్పుడు వస్తారు, అప్పుడు వరకు మళ్ళీ మిమ్మల్ని చూడలేరు వాళ్ళు. సో మీ మీద అభిమానంతో ఏదో రెండు మూడు అక్కడ మనం పబ్లిక్గా అవ్వకూడదు. మీకు కోపం ఉంటుంది, ఎందుకంటే ఖచ్చితంగా ఉంటుంది. మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బ్ చేస్తే ఎవరికైనా కోపం వస్తుంది. కానీ అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే అక్కడ అభిమానులను మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ కాసేపేగా చూసుకునేది, నువ్వు జీవితాంతం చూసుకుంటావా? లేదు కదా. I mean I mean ఏంటంటే ఎప్పుడైతే నువ్వు ఫంక్షన్కి వెళ్తావో అప్పుడు మాత్రమే చూడడానికి ఉంటుంది, మిగతా టైంలో ఇంకేం ఉండదు కదా. ఆ కాసేపు సమన్వయం పాటిస్తే చాలు, ఓకే. అంతేగాని ఆ కాసేపు కూడా కంట్రోల్ చేసుకోకపోతే మీకు తర్వాత తర్వాత చాలా ఇబ్బంది పడతారు. అంత యాటిట్యూడ్ అవసరం లేదు, అర్థం చేసుకోండి. జూనియర్ ఎన్టీఆర్ గారు అంతే, స్టార్టింగ్లో స్టార్టింగ్లో అదే ఆ ఆది సినిమా నుంచి మంచి పేరు రావడం స్టార్ట్ అయింది. సింహాద్రి సినిమాతో ఒక రేంజ్కి వెళ్ళారు. ఇంకా అప్పుడు ఆయనకి ఇలాంటి యాటిట్యూడే ఉంది, కొంచెం ఇలాగ మాట్లాడడం. సో అది ఓకేలే, అప్పుడు బాగా చిన్న ఏజ్లో కాబట్టి ఆయనకి తెలియక అలా మాట్లాడారంటే అందం. కానీ తర్వాత తర్వాత ఆయన మెచ్యూరిటీ వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే వరుసగా సినిమాలు సినిమాలు హిట్లు కొట్టుకుంటూ వెళ్ళారు. సో ఆ తర్వాత కూడా బాగా మాట్లాడేవారు. మరి ఎందుకో తెలీదు, మళ్ళీ ఈ మధ్యకాలంలో ఇగో మొన్న ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాత్రం కొంచెం డిఫరెంట్గా మరి ఆ యాటిట్యూడ్ అయితే జనాలకు నచ్చలేదు. మరి అది తెలుసుకుంటే బెటర్.